వింటర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా చలిగా ఉంటుంది. మార్నింగ్ లేవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ లేవకుండా ఉండలేము. ఎందుకు అంటే మనం లేవకపోతే ఇంట్లో పనులన్నీ కూడా rest తీసుకుంటాయి కదా. సో ఈ రోజు మార్నింగ్ 6:30కి లేచాను. లేచిన వెంటనే నాకున్న ఒక హ్యాబిట్ ఏంటంటే బయటకు వచ్చి మేము పెంచుకున్న ప్లాంట్స్ అన్నీ ఒకసారి చెక్ చేస్తాను. అదేంటో గానీ ఈ సీజన్లో అయితే ప్లాంట్స్ అయితే చాలా బాగుంటాయి కదా. చక్కగా ప్లాంట్ చాలా గ్రీనరీగా ఉంటుంది. మంచిగా ఫ్లవర్స్ కూడా పూస్తాయి కదా. మెయిన్గా ఈ సీజన్లో మనం ఎంత కేర్ తీసుకున్నా సరే చాలా డ్రై అయితే అయిపోతుంది. ఫేస్ ఏంటి, బాడీ ఏంటి, ప్రతిదీ కూడా. బట్ ఈ ప్లాంట్స్ విషయానికి వస్తే చాలా బాగుంటాయి. సో ఇంకా బయట ప్లాంట్స్కి వాటర్ వేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి లోపలికి వచ్చి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు లంచ్లోకి మా వారికి మార్నింగ్ అయితే లంచ్ ప్రిపేర్ చేశాను. ఆయన కోసం అయితే అరటికాయ ఫ్రై చేశాను. ఇంకా మా విషయానికి వచ్చేసి ఈ రోజు అయితే కాకరకాయ ఫ్రై అయితే చేశాను. మీలో ఎంతమందికి కాకరకాయ అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అదేంటక్క కాకరకాయని కూడా ఇష్టపడతారా అని మీరు అనుకోవచ్చు. మీ విషయం ఏమో తెలియదు కానీ మాకైతే పిచ్చి ఇష్టం. కాకరకాయ చాలా చేదుగా ఉంటుందని చెప్పి చాలా మంది అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు. బట్ నేను చూపిస్తున్న ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. సో ఇంకా ప్రాసెస్ విషయానికి వస్తే నేను ఇక్కడైతే పావు కేజీ కాకరకాయలను అయితే తీసుకున్నానండి. బట్ ఈ కర్రీ విషయానికి వచ్చేస్తే మనం ఎంత ఎక్కువ తీసుకున్నా లాస్ట్లో అయితే తక్కువ క్వాంటిటీలోనే అవుతుంది. సో తీసుకున్నప్పుడే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కర్రీ కూడా ఒక ఇద్దరు ముగ్గురికి అయితే బాగానే సరిపోతుంది. ఇంకా కాకరకాయలను శుభ్రంగా వాష్ చేసి పైన పీల్ తీసి చక్రాల్లో అయితే కట్ చేసుకున్నాను. మీ ఇష్టం, చక్రాలన్నా కట్ చేసుకోవచ్చు, లేదా పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు. బట్ నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఇలా చక్రాల కిందే కట్ చేస్తాను. కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేయాలి. కాకరకాయలో ఉండే పచ్చిదనం అంతా పోయి కొంచెం కరకరలాడే స్టేజ్ వరకు వస్తుంది. అప్పుడు వాటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో ఒక మసాలాని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మసాలా అంటే ఏమీ లేదు, చాలా మంది అయితే దీన్ని కాకరకాయ ఉల్లికారం అంటారు, కాకరకాయ ఫ్రై కూడా అంటారు. సో నేనైతే ఈ మసాలా కోసం అని చెప్పి 3 ఉల్లిపాయలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు అండ్ ఉప్పు, కారం ఇవన్నీ కూడా మిక్సీలో వేసి పేస్ట్ లాగైతే చేసుకోవాలి. అండ్ నేను కొబ్బరిని కూడా యాడ్ చేశాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. సో ఆ పేస్ట్ని కాకరకాయ ముక్కలకి మొత్తం పట్టించి మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకొని కరివేపాకు, ధనియాల పొడి యాడ్ చేస్తే మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సరే మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends.